Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గెలవడానికి చేసే ఆఖరి ప్రయత్నం ఇదేనా? విషయం ఏంటి అంటే, ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి అతి కొద్ది సమయంలోనే రాబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అనేక రకాలైన సర్వేలు, అదేవిధంగా వాళ్ళ యొక్క మీటింగులు అన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. ఎలాగుంది అంటే ప్రజల నాడి అంటే కొన్ని సర్వే సంస్థలను బట్టి జగన్మోహన్ రెడ్డి గారికి తీవ్రమైన ఎదురుగాలి వీస్తుంది అని, మరి దానికి తగినట్టుగా మరి వాళ్ళు వ్యూహాలు రచించుకోవాలి కాబట్టి ఆ ఎమ్మెల్యేలను మార్చడం, ఇక అనేక రకాలైన వ్యూహాలు పనటం ఇలా జరుగుతూ ఉన్నాయి కదా. సో ఎన్ని చేసినా ఇంకా ప్రజల్లో వ్యతిరేకత ఉంటుంది, ఇంకా ఏదో చెయ్యాలి. వీటన్నిటితో పాటుగా ముఖ్యంగా వాళ్ళు ఎదుర్కొంటుంది ఏంటి అంటే, అంటే వాళ్ళు డిఫెన్స్లో పడేది చెల్లెలు షర్మిల గారిని, తల్లి విజయమ్మ గారిని, వీరిద్దరిని దూరం చేసుకోవడం. షర్మిల గారు వెళ్ళి అక్కడ తెలంగాణలో పార్టీ పెట్టడం, అయినా అక్కడ పోటీ చేయకుండా ఉండటం, సరే ఇవన్నీ మనం చూసినవే. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, వైసీపీని కావచ్చు, ఈ ప్రశ్న సంధించిన క్రమంలో నీ తల్లిని చెల్లిని ఏం చేసావు, గెంటేసావు కదా అని చెప్పేసి ప్రతిపక్షాలు ఎండగడతా ఉన్నాయి. దానికి సమాధానం మాత్రం ఏం చెప్పలేకపోతుంది అధికార వైసీపీ. సో ఈ నేపథ్యంలో డిఫెన్స్ లో పడిపోతున్నారు. సరే దానికి సమాధానం ఏం చెప్పాలి ఏంటి అనే ఆలోచన కూడా వాళ్ళలో ఉంటుంది కదా ఖచ్చితంగా. సో ఈ అంశం అలా ఉంచితే ఒక్క క్షణం, ఇటీవల బెంగళూరులో ఒక మీటింగ్ జరిగింది ఒక వైసీపీ ఎంపీ వాళ్ళ ఫామ్ హౌస్ లోనే. ఆ మీటింగ్ లో నలభై రెండు మంది వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, మాజీ మంత్రులు అందరూ ఉన్నారు. ఎవరెవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళందరూ భేటీ అయ్యారు. సో ఆ భేటీ వెనకాల షర్మిల గారు ఉన్నారు అని కూడా వార్తలు వచ్చాయి. గట్టిగా వారం రోజులు కూడా జరగలేదు ఇదంతా జరిగి. సో ఇప్పుడు వీటన్నిటికీ చెక్ పెట్టాలి, ఏదేమైనా వైసీపీ మీద ఉన్న నెగిటివ్ అంతా కూడా పోగొట్టాలి, ప్రజల్లో మళ్ళా వైసీపీని గెలిపించాలి అనే భావన ప్రజల్లో తీసుకువెళ్ళాలి అని జగన్మోహన్ రెడ్డి గారు విపరీతమైన ప్రయత్నం చేస్తూ ఉన్నారేమో. కానీ ఇక ఆఖరి ప్రయత్నం ఏంటి అనేది నేను చెప్పే ముందుగా, అసలు ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు గెలవడానికి అవకాశం ఉందా, లేదు విశ్వ ప్రయత్నాలు చేసినా గెలవడానికి అవకాశం లేదా అని కనుక మీరు అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. సో ఇక ఆఖరి ప్రయత్నం ఏంటి? ఏదైతే తన కుటుంబ సభ్యులైనటువంటి చెల్లెలు షర్మిల గారు, తల్లి విజయమ్మ గారు, వీరిద్దరిని దూరం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇద్దరిని దగ్గర చేసుకునే ప్రయత్నం కూడా చేయబోతున్నారట. సో ఇప్పుడు నాకు అంతర్గత సమాచారం తెలుసుకున్న దాని ప్రకారంగా ఏంటి అంటే, త్వరలో వీరిద్దరిని కూడా వైసీపీ నుంచి మరలా పోటీ చేయించబోతున్నారు అన్నట్లుగా సమాచారం. ఒకటి, షర్మిల గారిని కమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయించాలని. రెండు, విజయమ్మ గారిని తీసుకొచ్చేసి కడపలో కడపలో పోటీ చేయించాలి. సో కడపలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా, ఎంపీలుగా పోటీ చేస్తారా అని అంటే అవినాష్ రెడ్డి గారిని కడప ఎంపీగా ఈసారి పోటీ చేయించాలని అనుకోవట్లేదు అనే భావన కూడా కొంత నడుస్తూ ఉన్నది. సో ఒకవేళ అదే గనక వాస్తవం అయితే అవినాష్ రెడ్డి గారి స్థానంలో విజయమ్మ గారిని తీసుకొచ్చి ఎంపీగా నిలబెట్టాలి అని కూడా ఒక ఆలోచనలో ఉన్నట్టుగా సమాచారం. సో ఇప్పుడు ఈ ఒక స్టెప్ గనక తీసుకోగలిగితే, అంటే షర్మిల గారిని విజయమ్మ గారిని గనక కన్విన్స్ చేసి కమలాపురంలో షర్మిల గారిని, కడపలో విజయమ్మ గారిని పోటీ చేయించగలిగితే ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అసంతృప్తి కావచ్చు, లేదా ప్రతిపక్షాలు గనక ప్రశ్నిస్తూ ఉన్నారు కదా, మరి వాటన్నిటికీ సమాధానం చెప్పేలాగా ఉంటుందా? లేదు అసలు వారిద్దరితో పోటీ చేయించినా చేయించకపోయినా ఎంతమంది అభ్యర్థులను మార్చుకున్నా కానీ ఇక జరగాల్సిన డ్యామేజ్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిపోయింది కాబట్టి ఇక చేయటానికి ఏమీ లేదు అనే భావనలో ఉన్నారా? ఎందుకు అంటే ఇదే షర్మిల గారు విజయమ్మ గారు కొత్తగా ఏం రాలేదు రాజకీయాల్లోకి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్న సమయంలో షర్మిల గారు పాదయాత్ర చేశారు. దాని తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రచారంలో తల్లి చెల్లి ఇద్దరు పాల్గొన్నారు. మరలా రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా షర్మిల గారు విజయమ్మ గారు ఇద్దరు వాళ్ళ ప్రచారం వాళ్ళు నిర్వహించారు. వాళ్ళ కర్తవ్యాన్ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారని చెప్పాలి. కాకపోతే ఆ ఎన్నికలో విజయం సాధించిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని దూరం చేసుకోవడం, షర్మిల గారు మరి అప్పట్లో ఏదో ఆస్తి వివాదాలని, అదేవిధంగా ఏ పదవి కూడా ఇవ్వలేదనో అనేక రకాలైన గాసిప్స్ అయితే వచ్చినాయి. సో ఈ నేపథ్యంలోనే ఇక ఈవిడ మాత్రం పార్టీకి దూరంగా వెళ్ళిపోవాలి, అసలు రాష్ట్రంలోనే ఉండకూడదని భావించి షర్మిల గారు ముందు అక్కడికి వెళ్ళిపోయి వైఎస్ఆర్టీపీ అని పెట్టేసుకున్నారు. ఇక కొన్నాళ్ళకి ఆ విజయమ్మ గారిని కూడా తీసుకెళ్లాలని భావించారేమో కానీ మరి అప్పటి వరకు వైసీపీకి గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న విజయమ్మ గారు కూడా సడన్ గా ఒకనొక సమయంలో ఒక మీటింగ్ పెట్టేసి ఆవిడ రాజీనామా చేసేసి ఆవిడ కూడా వెళ్ళిపోయారు. మరి ఇటువంటివన్నీ కూడా ప్రజలు మర్చిపోయారంటారా? దానికి తగ్గట్టుగా ఏదైతే షర్మిల గారికి ఆ వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టిన తర్వాత తెలంగాణలో ఆవిడ పాదయాత్ర చేస్తున్న సమయంలో అప్పట్లో అధికారంలో ఉన్న కేసీఆర్ గారు మరి ఆవిడ వాహనాన్ని పోలీసు వాహనం ద్వారా లాక్కెళ్ళిపోవటం, ఆ లాక్కెళ్లే సమయంలో షర్మిల గారు అదే వాహనంలో ఉండటం, ఇలా అనేక రకాలైన పరిణామాలు అవమానాలు ఆవిడకి ఎదురైనాయి. ఎదురైన క్రమంలో తల్లి చెల్లి ఇద్దరు కూడా రోడ్డు పైన బైఠాయించి నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఆ నిరసన కార్యక్రమాలు చేపట్టిన సమయంలో కూడా మీకు మీరు గుర్తుంచుకున్నట్లయితే ఒక విలేకరి ఒక ప్రశ్న అడిగాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మరి స్పందించారా, మాట్లాడారా అని అడిగితే జగన్మోహన్ రెడ్డికి ఏమి సంబంధం అబ్బా, అది నా రాష్ట్రం, ఇదేమో తెలంగాణ రాష్ట్రం అని చెప్పేసి షర్మిల గారు ఒక మాటలో కొట్టిపడేశారు. దాని తర్వాత ఇటీవల ఒక రెండు మూడు నెలల క్రితం సబ్జెక్టు కరెక్షన్ షర్మిల గారు ఒక ప్రెస్ మీట్ లో సజ్జల రామకృష్ణారెడ్డి గారి విషయం గురించి మాట్లాడుతూ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మ కదా, మరి అటువంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇదే విధంగా సమాధానం చెప్తారంటే ఎవరికైనా ఇదే నా సమాధానం అని చెప్పి చాలా ఘాటుగా రిప్లై ఇచ్చారు. సో ఇవన్నీ కూడా ప్రజల మధ్యలోనే ఉన్నాయి. అంతెందుకు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఆ వివేకానంద రెడ్డి గారి కుమార్తె అయినటువంటి సునీతారెడ్డి గారు విపరీతమైన పోరాటం చేస్తుంటే షర్మిల గారు మరి అదే కేసుకు సంబంధించి ఈవిడ ఒకనొక కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అనుకుంటా బహుశా ఆవిడ ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ వాంగ్మూలం అడిగారు సిబిఐ వాళ్ళు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి. భలే వాళ్ళు అంటే ఇప్పటికే ఇప్పుడే ఇచ్చేస్తానని చెప్పేసి ఆవిడ ఒక వాంగ్మూలం కూడా రాసిచ్చారు. ఆ వాంగ్మూలం కూడా వైఎస్ అవినాష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉంది. ఇక దాని తర్వాత ఆవిడ వచ్చేసి తన సోదరైనటువంటి సునీతారెడ్డి గారికి సంఘీభావంగా అనేక రకాలైన కార్యక్రమాలు పాల్గొన్నారు. అప్పట్లో మనం చాలా వీడియోలు చేసాము, చూసాము కూడా. ఏంటి అంటే అక్కా చెల్లెలు ఓవైపు, అన్నదమ్ములు ఓవైపు అని చెప్పేసి. సో ఆ సమయంలో కూడా షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, వైఎస్ సునీతారెడ్డి గారికి అనుకూలంగా వారిద్దరూ ఓ ప్రక్కనే ఉండేసి మరి పోరాడారు కదా. మరి ఇవన్నీ ప్రజలు మర్చిపోయి ఇవాళ ఒక కమలాపురం కాన్స్టిట్యుయెన్సీలోనో అదేవిధంగా కడప పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలోనో తల్లిని చెల్లిని గనక పోటీ చేయించగలిగితే మరి జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి మధ్య జరిగిన అంతర్యుద్ధం ప్రజలు మర్చిపోతారంటారా? మరి ప్రజలు అంత అవివేకంగా ఉన్నారంటారా? ఎందుకంటే ఇవాళ టెక్నాలజీ పెరిగిపోయింది, అదేవిధంగా ప్రజలకు కూడా విపరీతమైన నాలెడ్జ్ పెరిగిపోయింది. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత లీగల్ నాలెడ్జ్ కూడా, అంటే న్యాయపరమైన చిక్కులు, అడ్డంకులు, సెక్షన్లు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ నిధులన్నీ కూడా ఖర్చు చేసింది కేసులకు సంబంధించి, కోర్టుల చుట్టూనే తిరిగినాయి. సో ఈ నేపథ్యంలో ప్రతి వార్త కూడా వస్తూనే ఉంది కదా. ఈ వార్తలు వస్తున్న క్రమంలో అసలు ఏం జరుగుతుంది ఏంటి అని ప్రజలు గమనిస్తూనే ఉంటారుగా. సో ఆ విధంగా ప్రజలకు కూడా లీగల్ నాలెడ్జ్ పెరిగింది అంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలే కారణం. సో ఇవన్నీ అంత క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటుంటే ఓ ప్రక్కన వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి విపరీతమైన నెగిటివ్ ఉంది వైసీపీ పైన, ముఖ్యంగా అవినాష్ రెడ్డి గారి పైన అయితే తారా స్థాయిలో ఉంది. సో ఈ నేపథ్యంలో రేపు ఎన్నికల్లో కడప పార్లమెంటరీ అభ్యర్థిగా మరలా అవినాష్ రెడ్డి గారిని కనుక పోటీ చేయిస్తే అది లేనిపోయిన ఇబ్బందులు వస్తే వైసీపీకి డిఫెన్స్ లో నెట్టేస్తుంటుంది అని చెప్పేసి ఇక చివరికి ఏదో ఒక రకంగా మరలా ys vijayamma గారిని కనుక ఇక్కడ తీసుకొచ్చి పోటీ చేయించగలిగితే ఒకే దెబ్బకు రెండు పెట్టలాగా అటు అవినాష్ రెడ్డి గారిని కాదన్నట్లుగా, అదేమిటి అంటే ఆ కేసులో చిక్కుల్లో ఉన్నాడు కదా అది తేలిన తర్వాత చూసుకుందాంలే అని ప్రజలకు చెప్పాలి అనే ఉద్దేశంతో ఉన్నట్లుగా, మరి ys vijayamma గారి విషయంలో తల్లిని దూరం పెట్టేశాడు అవి ఇవి అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి కాబట్టి వాటన్నిటిని కొట్టిపారేసి లేదు మేమందరం కలిసే ఉన్నాము, అప్పుడేదో తాత్కాలికంగా మా చెల్లి ప్రయత్నం చేస్తానికి తెలంగాణ వెళ్ళింది, అది వర్కౌట్ అవ్వలేదు కాబట్టి తిరిగి వెనక్కి వచ్చేసింది, సొంత ఇంటికి వచ్చేసింది, పుట్టింటికి వచ్చేసింది అనే కథలు చెబుతారా? ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తారు. సర్లే, ఇదంతా కాకుండా ఇప్పుడు షర్మిల గారిని విజయమ్మ గారిని తీసుకొచ్చినంత మాత్రాన వైసీపీ ఈ సంక్షోభంలో నుంచి గట్టెక్కేసి మరలా విజయడంగా మోగించేంత ప్రయత్నం ఉంటుందా? అదే ప్రయత్నం కనుక వాస్తవం అయితే మరి షర్మిల గారు విజయమ్మ గారు గతంలో కూడా అంటే గత ఎన్నికల్లో కూడా విజయం సాధించడానికి చాలా పాత్ర పోషించారు కదా, మరి వారిని ఏ విధంగా విస్మరించారు అనే ప్రశ్న తలెత్తదంటారా? ఖచ్చితంగా తలెత్తుతుంది. సో ఓవరాల్ గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇటీవల జరుగుతున్న పరిణామాలు, ఈ ఎమ్మెల్యే అభ్యర్థులందరినీ మార్చడం, దానికి తగినట్టుగా ఎమ్మెల్యే అభ్యర్థులందరూ కూడా బెంగళూరులో అక్కడ మీటింగ్ జరుపుకోవడం, దాని తర్వాత ఇటువంటి పరిణామాలు జరగడం, ఇవన్నీ గమనిస్తా ఉంటుంటే ఒకదానికి ఒకటి లింక్ అయిపోయి ఖచ్చితంగా ఇది జరిగే ఉంటుంది అనే అభిప్రాయం కూడా కలుగుతూ ఉంది. మరి చూద్దాం ఇది ఏమాత్రం ఉందో, ఇంకా రెండు మూడు రోజుల్లో ఈ విషయాలు కూడా బయటకు వచ్చే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి నాకు తెలిసిన అంతర్గత సమాచారం. చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఏంటి, ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియాలంటే ఈ రెండు మూడు రోజుల వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలవడానికి చేసే ఆఖరి ప్రయత్నం ఇదే. షర్మిల గారిని, విజయమ్మ గారిని మరలా పార్టీలోకి తీసుకొచ్చి పోటీ చేయించాలి అనే అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.